కమ్మ సోదరి సోదరీమణులందరూ కూడా ఒక మంచి నాయకత్వాన్ని, ఒక మంచి నాయకుణ్ణి కాపాడుకోవాలనే ఉద్దేశంతో పోచారం శ్రీనివాసరెడ్డి గారికి భారీ మెజార్టీని ఈసారి ఇవ్వాలనే ఉద్దేశంతో బాలు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, శ్రీనన్న నాయకత్వం. కూడా ఇటు రథం పక్కకు నిలవాల్సిందిగా కోరుతున్నాం. కమ్మ సోదర సోదరీమణులందరూ కూడా స్వచ్ఛందంగా వారి వారి వాహనాలలో బాన్సువాడ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి పట్టణంలో మరి ఈరోజు కార్ల ద్వారా దాదాపు 400 కార్లతో స్వచ్ఛందంగా ర్యాలీ నిర్వహించారు. శ్రీనన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. శ్రీనన్న నాయకులని తెలియజేసుకుంటున్నారు మన శాసనసభ్యులు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ. మరి కోటగిరి, వర్ని, కొత్తగూడెం, రుద్రూర్, చందూర్, మసురా, నసీరాబాద్, బీర్పూర్ మండలాలకి వచ్చినటువంటి కమ్మ సోదరి సోదరీమణులకు బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. పదంగా నిలిచినటువంటి నాయకుడు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారికి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు తెలిపినటువంటి మద్దతును మరి ఎప్పటికీ నా మదిలో ఉంటదని చెప్పేసి మన శాసనసభ్యులు గారు తెలియజేసుకుంటున్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఉదయం 8 గంటలకు బయలుదేరుకుంటున్నారు. మీ రుణాన్ని తప్పకుండా తీర్చుకుంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు. జై తెలంగాణ. అద్దాలు దద్దాలు. జై తెలంగాణ, జై తెలంగాణ. శ్రీనివాసరెడ్డి నాయకత్వం, పోచారం శ్రీనివాసరెడ్డి నాయకత్వం, పోచారం
దాకా వెళ్ళి మనం తిరిగి వెళ్ళిపోవాలి. ఇప్పుడు కార్లు వస్తాయి, దాని వెనుక ఫాలో కండి.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
అల్హమ్దులిల్లాహ్.
అభ్యర్థి అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారి తరఫున స్వాగతం, సుస్వాగతం. మీ అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున మన